గుత్తి పట్టణంలో బసవేశ్వర సర్కిల్ అక్కడ ముందు కనిపిస్తున్న ఇది కొత్తగా నిర్మించిన సాయిబాబా మందిరము, అనగా 30-40 ఏళ్ళ కిందట. మనకు ఎదురుగా గుత్తి టౌన్ చర్చు కనిపిస్తుంది. అద్భుతంగా 1910లో కట్టించారు. అక్కడ ముందు మనకి ఒక ఉర్దూ స్కూల్ కూడా కనిపిస్తుంది. ఇది గుత్తి కోటకు వెళ్ళే రహదారి. ఇది ఇక్కడ అందరూ హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ ఇక్కడ అన్యోన్యంగా అన్నదమ్ముల వలె ఉన్న సద్భావన సర్కిల్ అనుకోవచ్చు గుత్తిలో మనము. అద్భుతంగా ఇక్కడ సాయిబాబా గుడి, టౌన్ చర్చ్, అలాగే బసవేశ్వర టెంపుల్ ఉండడము చాలా అరుదుగా ఉంటాయి ఇలాంటి సర్కిల్స్. అది మెయిన్ బజారు, ఇది బస్ స్టాండ్ పోయే రహదారి. అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు vijay vihari ప్రపంచానికి తెలియజేస్తుంటుంది. మనం చూస్తున్న ఈ వీడియోలో ఇది బసవేశ్వర టెంపుల్, చాలా పురాతనమైనది. ఇందులో బసవేశ్వరుడు మెయిన్ గర్భగుడిలో ఉంటాడు. అలాగే కుడి పక్కకు ఈశ్వరుడు, పార్వతి పక్క పక్కనే ఉంటారు. అలాగే ఎడమ వైపున వీరభద్రుడు ఉంటాడు. మూడు నందులు ఎదురుగా ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్. 1910లో ఈ టౌన్ చర్చ్ నిర్మించినట్లు మన చరిత్ర చెబుతుంది. చాలా పురాతనమైన చర్చిగా భావిస్తారు ఈ ప్రాంత ప్రజలు. ఈ మధ్యకాలంలో సాయిబాబా దేవాలయం కూడా చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. అద్భుతంగా పూజలు జరుగుతుంటాయి.